కొంచెం ఇట్లా తిప్పు ఫోటో, నీ వైపు, నీ వైపు.
31/8/25 తాజ్ స్టార్ హోటల్లో మైలా రవీంద్ర, బొక్కిసం రాజేష్, KAYAGURALA LAKSHMI PRASAD tea సేవిస్తున్న శుభవేళ. రాజేష్, నేను టీ తాగుతూ తాజ్ హోటల్లో కింద ఉన్నాము.
ఇదిగో తీసుకో, చల్లగా.
31/8/25 ఆదివారం తాజ్ హోటల్లో రాజేష్, KAYAGURALA LAKSHMI PRASAD coffee తాగడానికి కిందకు వచ్చినాము. Okay, wish you all the best, God bless you.
Last మినిట్లో కూడా వచ్చినా ఎంత కొంత తీసుకునేటట్లున్నారు.
नमस्कार, हमारे सभी इंडिगो ब्लू चिप मेंबर्स का हार्दिक स्वागत है। धन्यवाद। Ladies and gentlemen, boys and girls, we extend a warm welcome to our IndiGo Blue Chip members aboard.
వారణాసిలో దిగే ముందు కూడా అడిగినా కూడా డబ్బులు అడుగుతారు.
Enjoy your flight. कृपया इस महत्वपूर्ण सुरक्षा जानकारी पर ध्यान दें।
30/8/25 శుభ శనివారం.
విహారయాత్రకి కాశీకి
KAYAGURALA LAKSHMI PRASAD, Bokkisam Rajesh, Maila Ravindra Babu
వచ్చేసి
వారణాసికి శివుని దర్శనార్థం, అయోధ్యలో శ్రీరాముని దర్శనార్థం, బొక్కిసం కోటేశ్వరరావు గారి అదేమంటారు అస్థికలు కాశీలో కలపడానికి, ఆ దైవ ప్రార్థన చేయడానికి మేము రాజేష్ అమ్మగారు, అక్కగారు మేము బయలుదేరుతున్నాము. Okay, wish all the best. God bless for all.